Hi guys, welcome to my channel. ఈరోజు మా అమ్మ చేసిన మామిడికాయ పచ్చడి చూపిస్తాను రండి. 25 మామిడికాయలు మార్కెట్లోనే తీసుకొని కట్ చేపించి తీసుకొచ్చింది మా మమ్మీ. కాయ పెద్దగానే ఉంది. ఈ విధంగా కట్ చేసిన మామిడికాయ ముక్కలను ఒక కాటన్ క్లాత్ పై వేసుకొని జీడి ఉంటే తీసేసి క్లాత్తోని క్లీన్ చేయాలి. మామిడికాయ పచ్చడి పెట్టడంలో ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైలు, మా అమ్మది ఒక స్టైలు. టేస్ట్ బాగుంటుంది. మామిడికాయ పచ్చడిలోకి ఏమేమి కావాలో చూద్దాం రండి. 500 గ్రాముల నువ్వులు తీసుకున్నాము. ఇవి బాగా వేయించి చల్లార్చుకోవడానికి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర 100 గ్రామ్స్ వేయించుకోవాలి. కానీ నాకు తెలియక నేను మొత్తం పోసేసిన, అది 200 గ్రామ్స్ ఉండే. ఈ విధంగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఆవాలు 200 గ్రామ్స్, ఇవి కూడా బాగా వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఇవన్నీ కూల్ అయిపోయాక మిక్సీలో వేస్తున్నాను. ముందుగా నువ్వులు వేసాను. ఈ విధంగా నువ్వులు ఆవాల పౌడర్ వేసి పక్కకు పెట్టాను. 100 గ్రామ్స్ మెంతులు తీసుకొని బాగా వేయించాలి. ఆల్రెడీ వేయించిన జీలకర్ర నుండి 100 గ్రామ్స్ అంత జీలకర్ర తీసి జీలకర్ర మెంతుల పౌడర్ రెడీ చేస్తున్నాము.
ఎక్కువ అయితే నల్లగా అవుతుంది.
ఎక్కువ జీలకర్ర వేస్తే కలర్ చేంజ్ అవుతుందంట. ఈ విధంగా నువ్వులు, ఆవాలు, జీలకర్ర మెంతుల పౌడర్ రెడీ చేసి పక్కకు పెట్టుకోవాలి. మరోవైపు స్టవ్ పై గిన్నె పెట్టి ఆయిల్ పోసుకోవడమే. మేము పల్లి నూనె వాడాము. 25 ముక్కలకు గాను 2 లీటర్ల మీద 100 ml oil use చేసాము. ఆయిల్ వేడయ్యాక అందులో 50 గ్రామ్స్ ఆవాలు వేయాలి. 2 టీ స్పూన్ల మెంతులు వేయాలి. 50 గ్రామ్స్ జీలకర్ర వేయాలి. ఈ విధంగా కలిపిన తర్వాత 1 కిలో అల్లం, 1 కిలో ఎల్లిగడ్డ, అంటే మొత్తం 2 కిలోల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇందులో కొద్ది కొద్దిగా వేస్తుండాలి. పల్లి నూనె కాబట్టి పొంగుతుంది ఆయిల్, మొత్తం పైదాకా వచ్చేసింది అల్లం ఎల్లిగడ్డ వేస్తుంటే. ఎంత లోతైన గిన్నె అయినా సరే చూడండి పొంగేలా వచ్చిందో.
పెరగాలి కదా పొడుగు పెట్టవచ్చు.
స్టవ్ మంట మాత్రం చిన్నగానే ఉండాలి, కలుపుతూ ఉండండి. 2 టేబుల్ స్పూన్ల పసుపు వేయాలి. 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేయాలి. బాగా కలపాలి, అడుగంటకుండా చిన్న మంట మీదనే ఉంచాలి. మంచి స్మెల్ వస్తుంది, పొంగంతా వెళ్ళిపోయింది.
పొంగు మొత్తం పోయి ఎట్లా చూసినావా అంటున్నా. కొంచెం గోలితే అట్లా మంచిగా.
పచ్చి వాసన వస్తుంది.
ఈ విధంగా వేగాక పచ్చివాసన అంతా పోయాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ మిశ్రమంలో మనం తీసి పెట్టుకున్న పొడులన్నీ ఉన్నాయి కదా, ముందుగా నువ్వుల పొడి వేయాలి. నెక్స్ట్ ఆవాల పౌడర్ వేయాలి. జీలకర్ర మెంతుల పౌడర్ వేయాలి. పచ్చళ్ళకు ఉపయోగించే 3 మ్యాంగో మిర్చి పౌడర్ వాడాము. 1 kg 3 mango మిర్చి పౌడర్ యూజ్ చేసాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలపాలి. 1 kg salt packet మొత్తం వేసేయాలి. వేసాక బాగా కలపాలి. 200 గ్రాముల ఎల్లిపాయలను ముందుగానే తీసి పెట్టుకున్నాను. ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత ఆ ఎల్లిపాయలను ఇందులో వేసి బాగా కలపాలి.
అయిపోయింది.
ఈ మిశ్రమంలోకి మామిడికాయ ముక్కలను కొద్ది కొద్దిగా వేస్తూ కలపాలి. మీరు కూడా అందరూ మామిడికాయ పచ్చడి పెట్టేసే ఉంటారు, కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్. అంతే, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. పచ్చడిని నిల్వ ఉంచాక 3 డేస్ తర్వాత తీసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా బాగా ఊరుతుంది. Thank you for watching.